హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక వాస్తు సిద్ధాంతిగా నేను ఎల్లప్పుడూ ఎదుర్కొంటున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, చాలామంది శంకుస్థాపన చేసిన తరువాత ఇంటి నిర్మాణం సంవత్సరం లోపే పూర్తి చేసుకొని వెళ్ళాలని ఒక సెంటిమెంటు బలంగా మన ప్రజల్లో ఏర్పడింది. అయితే ఇది ఎక్కడా కూడా శాస్త్రంలో లేదు. వీలున్నంత తొందరగా ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసుకొని గృహప్రవేశం అవ్వాలి. శాస్త్రం ఏం చెప్తుంది అంటే, ఇంటిలో యజమాని గృహప్రవేశం చేసిన తర్వాత ఏ పని కూడా పెండింగ్ ఉండకూడదు అని చెబుతుంది. కానీ మన వాళ్ళు ఒక సెంటిమెంట్తో బలంగా ఏర్పడినటువంటి ఒక మూర్ఖ భావనతో ఇంటి నిర్మాణం సగములో ఉన్నప్పుడే హడావుడిగా గచ్చు కూడా వేసుకోకుండా, ప్లాస్టింగ్లు కూడా పూర్తి కాకుండా గృహప్రవేశాలు చేసేస్తూ ఉన్నారు. ఇది సరి అయిన పద్ధతి అయితే కాదండి. మీరేమనుకున్నప్పటికీ కూడా కొంచెం ఆలస్యం అయినా సరే ఏమీ కొంపలు ముంచుకుపోవు. సంవత్సరం లోపు నిర్మాణాన్ని పూర్తి చేసుకోగలిగితే మంచిది. గృహప్రవేశం చక్కగా మంచి ముహూర్తం చూసుకొని మీరు వెళ్ళవచ్చు. ఒకవేళ ఏదైనా అనివార్య కారణాల వల్ల సంవత్సరం లోపు నిర్మాణం పూర్తి కాని పక్షములో నిర్మాణాన్ని పూర్తిగా పూర్తి చేసుకొని గృహప్రవేశం అవ్వడమే సరి అయినటువంటి మార్గము. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి విశేషాలు తెలుసుకోండి.